క్లాస్ అయిపోయిందా?
చెప్పిందే అర్థం కాలేదు, మళ్ళీ హోంవర్క్ అంట.
2 రోజుల్లో ఖాళీ చేస్తారుగా.
అభి, ఇక్కడ సంతకం చేయరా.
ఎవరమ్మా అతను?
నాన్న తాతగారు వీడియో షాప్ అమ్మేస్తున్నారా?
ఏ
ఏమంటావేంట్రా? నువ్వు చదివే చదువుకి నీకు వచ్చే మార్కులకి ఇంజనీరింగ్ సీట్ ఎలాగో రాదు. కొనాలి కదా, అంటే అమ్మాలి కదా. రేపు వెళ్ళి షాప్ మొత్తం ఖాళీ చేయించు.
ఈ ఊర్లో పెట్టిన మొదటి వీడియో షాప్ ఇదే, మిగిలిన ఆఖరి వీడియో షాప్ ఇక లేదు. అంతా నా వల్లే.
ఫీల్ అవ్వకు బాబా, నీ చదువు కోసమే కదా అమ్ముతున్నారు. బా, ఓపెన్ చేసి ఎన్ని రోజులైందిరా? ఒరే అభి, ఇవి మీ తాత కలెక్షన్లా ఉన్నాయిరా.
రేయ్ నోర్మయ్యరా.
తాత బిజినెస్ మ్యాన్ అన్నా.
వెరీ రేర్ కలెక్షన్ రా, ఇంటర్నెట్ లో కూడా దొరకవు.
అయితే ఇంకా వెతుకుదాం. ఇటువరా చూస్తా, ఏదో పెద్ద హీరోయిన్ బ్లూ ఫిల్మ్ అయి ఉంటుంది.
హీరోయిన్
అందుకే మీ తాత సీక్రెట్ గా దాచిపెట్టాడు.
అవునా?
రేయ్ టీవీ తీసుకురా. రేయ్ సౌండ్ తగ్గించురా, సౌండ్ తగ్గించు.
ఎవడు బా వీడు?
హీరో.
ఏదో టీచ్ చేస్తున్నాడేంటి?
అరే ఇది వింటేజ్ రా, డైరెక్ట్గా మ్యాటర్కి రారు, మెల్లమెల్లగా మూడ్లోకి తెస్తారు. First story, next screen play, తర్వాతేనరా matter. అదేరా కిక్.
రే ఎంతసేపు రాది, ఫార్వర్డ్ కొట్టరా.
రే ఆగు, రివైండ్ చేయి, పాజ్ చేయి. రే ఇది క్లాస్లో ఇచ్చిన హోంవర్క్ కదా.
ఏంటి
హోంవర్క్?
సౌండ్ పెట్టి ప్లే చేయి.
F of x is equal to cos square x plus 1 minus cos square x the whole square by sin square x plus cos to the power of 4x. Cos Square x plus 1 plus cos to the power of 4x minus 2 cos square x by sin square x plus cos to the power of 4x. Understand? ఇక్కడ a minus b the whole square ఫార్ములాని use చేయాలి.
ఏం చెప్పాడురా?
అవును, ఎవరు మామ ఈయనా?
AS Murthy, 4th May 2000, సిరిపురమా?
అరే, ఇక్కడ నుంచి 40 కిలోమీటర్లేరా.
వెళ్దామా?
అరే ఎందుకురా?
ఆ వీడియోలో ఉన్న ఇంత ట్యూషన్ చెప్పించుకుంటే ఎంసెట్లో ర్యాంక్ కొట్టచ్చు, మన ఇంట్లో వాళ్ళకి కూడా డబ్బులు మిగిల్చవచ్చు.
అవును.
రే తమ్ముడు, ఇక్కడ ఏఎస్ మూర్తి గారు ఇల్లు ఎక్కడా?
అరే మూర్తి, నీకోసం వచ్చినట్టున్నారు చూడరా.
రే తమ్ముడు, ఈడు కాదురా, ఆయన కొంచెం పెద్ద ఆయన, ఓ 50 సంవత్సరాలు ఉంటాయి.
మూర్తి పేరుతో ఈ ఊళ్ళో చాలా మంది ఉన్నారు బాబు, మీకే మూర్తి కావాలి?
మేడం, ఈ ఊర్లో 20 సంవత్సరాల క్రితం మూర్తిని ఒక లెక్చరర్ ఉండేవాడా?
అలా అయితే ఈ ఊరి గవర్నమెంట్ కాలేజీలో పనిచేసిన ప్యూన్ ఒకతనున్నాడు.
వీళ్ళు లెక్చరర్ కాదు బాబు, మా కాలేజీలో చదువుకున్న స్టూడెంట్, అప్పుడప్పుడు వస్తుంటాడు.
ఇప్పుడు ఎక్కడున్నాడు?
కడపలో, ఆ జిల్లా కలెక్టర్ కదా.
కలెక్టరా? ట్యూషన్ చెప్తారంటావా?
ఒక్కసారి కలవాలనుందిరా. Excuse me.
చెప్పండి.
మేము సిరిపురం నుంచి వచ్చాము, కలెక్టర్ గారిని కలవాలి. రే, ఈడ ఆయన కాదురా, పద.
రే, కలెక్టర్ రా.
ఏ రండి వెళ్దాం.
ఒకసారి అడిగి చూద్దాం.
ఆయన చూస్తున్నారు.
ఏంటి, ఎవరు మీరు? ఇటు రండి. మీ పాటికి మీరు వచ్చారు, పోతున్నారు, ఏంటి సంగతి?
సార్, మేము అనకాపల్లి నుంచి వచ్చాం.
అయితే?
అది సార్, రీసెంట్గా వీళ్ళ తాత వీడియో షాప్ అమ్మేస్తుంటే.
వీడియో షాపా? మీ తాత పేరేంటి?
భూషణం సార్.
భూషణం గారు మనవడువా? రండి కూర్చోండి.
నేను చదువుకునే టైంలో మీ తాత నాకు బాగా క్లోజ్. ఆయన చనిపోయినప్పుడు మీ ఇంటికి కూడా వచ్చాను. అప్పుడు నువ్వు 4వ 5వ క్లాస్లో ఉండుంటావు.
Fourth sir.
సరే చెప్పండి, ఏంటి ఇలా వచ్చారు?
మా తాతగారు షాప్ అమ్మేసేటప్పుడు ఈ క్యాసెట్స్ బయటపడ్డాయి. ప్లే చేసి చూస్తే ఎవరో ఒక ఆయన మ్యాథ్స్ క్లాసులు తీసుకుంటున్నారు. ఈ బాక్స్లో మీ పేరు కూడా రాసుంది, అందుకే. ఆ వీడియోలో ఉన్నాయన ఎవరు సార్?
నా గురు బాలు సార్. 1990వ దశకంలో ప్రైవేటైజేషన్ ఆఫ్ ఎకానమీ వల్ల దేశ రాబడి బాగా పెరిగింది. జనాల జీవన పరిమాణం పెరిగింది. చదువు అనేది ఒక నిత్యావసరంగా మారింది. ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ లాంటి ప్రొఫెషనల్ కోర్సులకి డిమాండ్ బాగా పెరిగింది. ఈ మార్పుని గుర్తించిన కొంతమంది వ్యాపారస్తులు విద్యని ఒక వ్యాపారం కింద మార్చేశారు. ఎక్కడికక్కడ ప్రైవేట్ జూనియర్ కాలేజెస్ని పెట్టి ఎంసెట్ కోచింగ్ పేరుతో జనాల క్రేజ్ని సొమ్ము చేసుకోవటం మొదలుపెట్టారు. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పేరుతో ఇష్టానుసారం ఫీజులు పెంచేశారు. అదే సమయంలో స్టేట్ గవర్నమెంట్కి గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ని నడపడం భారంగా మారింది. లెక్చరర్స్కి శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. దీన్ని అవకాశంగా తీసుకున్న ప్రైవేట్ కాలేజ్ ఓనర్స్ హై శాలరీస్ని ఆశగా చూపించి ఎక్స్పీరియన్స్డ్ అండ్ బెస్ట్ గవర్నమెంట్ ఫ్యాకల్టీని తమ వైపు లాక్కున్నారు. లెక్చరర్స్ కొరత వల్ల చాలా చోట్ల గవర్నమెంట్ కాలేజెస్ మూతపడ్డాయి. ప్రైవేట్ కాలేజెస్లో చదవలేని పేద విద్యార్థులకి చదువు ఒక అందని ద్రాక్ష కింద మారింది. దాంతో వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. గవర్నమెంట్ కాలేజీల మూసివేతకి, ప్రైవేట్ కాలేజీల దందాకి వ్యతిరేకంగా ఆపోజిషన్ లీడర్స్ నిరసన తెలియజేశారు.
ఇది ముమ్మాటికి గవర్నమెంట్ అసమర్థత. గత 5 ఏళ్లుగా ప్రైవేటు కాలేజీల దందా విచ్చలవిడి శృంగారంలా నడుస్తోంది. నా చదువు మొత్తం 5,000తో Finish అయింది.
Silence, silence.
Srinivas Tripathi, Tripathi educational institutes అధినేత, private junior college association president.
గవర్నమెంట్ జూనియర్ కాలేజీలని నడపలేని పరిస్థితిలో ఉన్న ప్రభుత్వం నింద తమ మీద పడకుండా ఉండటానికి ఫీజు రెగ్యులేషన్ బిల్తో ప్రైవేట్ జూనియర్ కాలేజెస్కి చెక్ పెట్టే ఆలోచనలో ఉందని తెలుసుకున్నాడు త్రిపాఠి. దాంతో ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకొచ్చాడు. A man with a dangerous vision. ఇతనే ద్రోణాచార్యుడై ఉంటే ఏకలవ్యుడి దగ్గర 1,000 కాదు, ఫీజు కింద 10,000 లాక్కునుండేవాడు.
ప్రైవేట్ జూనియర్ కాలేజీలు గవర్నమెంట్తో కలిసి పనిచేసేందుకు ముందుకు రాబోతున్నాయి. మూతపడ్డ గవర్నమెంట్ కాలేజీల్ని ప్రైవేట్ జూనియర్ కాలేజీల అసోసియేషన్ తరపున దత్తత తీసుకోబోతున్నాం. మా దగ్గర ఉన్న బెస్ట్ లెక్చరర్స్ని అక్కడ అపాయింట్ చేసి శాలరీస్ కూడా మేమే ఇస్తాం. సైలెన్స్.
ఎందుకే భయపడతారు? ఏంటి త్రిపాఠి, మీ పాటికి మీరు టీవీ లైవ్ ప్రోగ్రాంలో ఇష్టం వచ్చినట్టు ప్రామిస్ చేశారు.
సైలెన్స్. గుడి దగ్గర ముష్టి వాళ్ళకి చిల్లర వేయడానికి నేను ఆలోచిస్తాను. అలాంటిది మనకు నష్టం వచ్చే పని నేనెందుకు చేస్తాను? ఈ దేశంలో చదువు అనేది ఒక నాన్ ప్రాఫిటబుల్ సర్వీస్. ఏవో చిన్న చిన్న లూప్ హోల్స్ వాడుకుని మనం వ్యాపారం చేసుకుంటున్నాం. ఒక్క fees regulation bill can finish all of us. A mister Srinivas, Srinu coaching centre 45,000 fees per annum. Sudden గా 6,000 ఫీజు తీసుకోమని నీకు నోటీస్ వస్తే ఓకేనా? ఏంటి సార్ ఐఐటి రమణయ్య గారు, మీ ఇన్స్టిట్యూట్లో 80% ఫీజు క్యాష్ రూపంలో తీసుకుంటున్నారు.